అందరికీ నమస్తే అండి. ఈ వీడియో పదమూడో తారీఖుని వీడియో అండి. అయితే పన్నెండో తారీఖుని ప్రేయర్ పెట్టించాను కదా మన ఇంట్లో. పదమూడో తారీఖుని పొద్దున్నే క్యాండీ బాబు బర్త్డే అండి. అయితే పాస్టర్ గారిని రమ్మన్నాను ప్రార్థన చేయడానికని, కేక్ కోయడానికని. నవ్య అయితే కేక్ అయితే తెచ్చింది, కానీ ఎవరికి కోసే మూడైతే లేదు. చాలామంది పిల్లలు ఇంకా వద్దులే అమ్మ వద్దులే అమ్మ అన్నారు. సరేలే ఇంకా అని ఇంకా వాళ్ళకి ఇష్టం లేనప్పుడు మనం కూడా ఏమంటాం, చిన్నపిల్లడు కదా పోన్లే అమ్మ అన్నాను. కానీ ఇంకా పిల్లలకు కూడా ఇష్టం లేదు కదా, ఇంక సరేలే అని చెప్పేసి ఇంక ఊరుకున్నాను. పదమూడు మటుకు పాస్టర్ గారిని పిలిపించి ప్రార్థన చేసి వెళ్ళండి అంటే వచ్చారు. అయితే అక్కడ మీకు కొబ్బరికాయ అని సీతాఫలకాయ చూపించాను కదండి. కొబ్బరికాయ కోసం అంకుల్ గారు చెట్టుకి ఉప్పు కట్టారండి. అయితే మొన్న రమణ, మన ఇంటి ఎదురుగున్న రమణ ఏమో హెచ్చరికంగా వచ్చి కోసేసాడు దాన్ని. చాలా బాధపడ్డాం, కానీ ఏం చేస్తాం, ఇంకేం అనలేం కదా, సరేలే ఇంకా అనేసి ఆ కాయని అలాగే పాస్టర్ గారికి ఇచ్చి పంపించాను అనమాట. సీతాఫలకాయ కొబ్బరికాయ మొదటి పంట కదా, మొదటి పంట దేవుడికి ఇస్తాం కదండి, ఇంక పాస్టర్ గారికి అయితే ఇచ్చాను అన్నమాట. నేను సింహాచలం గారు మన ఇంటి దగ్గరే పక్కనే పెళ్లి కబురు చెప్పారు. అంకుల్ ఉంటే అంకుల్ నేను వెళ్ళేవాళ్ళం, కానీ అంకుల్ లేరు కదా, నేను కట్నం రాయిస్తాను అంటే మనం ఇక్కడ కట్నాలు అవి రాయిస్తారులేండి, ఇప్పుడు సిటీలో అంటే మానేశారు, కానీ కట్నం ఇస్తానండి రాయించేయండి వెళ్ళి అని చెప్పేసి అంటే, లేదు అలాగా హుసూరు మంట కూర్చుంటా పెట్టి నువ్వు కూడా రా, నువ్వు వస్తేనే నేను వెళ్తాను, నాకు కూడా వేరే పని ఉంది, వేరే పెళ్ళి ఉంది, అక్కడికి మానేసి ఇక్కడికి నువ్వు వస్తానంటేనే నేను బయలుదేరుతానని సింహాచలం గారు ఇంక పట్టు పట్టు కూర్చున్నారు. సర్లేని ఇంకా ఆవిడ కాదనలేక పెళ్ళికైతే వెళ్ళానండి. కానీ ఏ ఏ వెళ్ళినా మనకు అంత ఆనందం ఉండదు, కాకపోతే ఇంకా తప్పదు కదా. అత్యంతలో తీయబోయి ఆపేసాను. అప్పుడు అనుకున్నాను ఎందుకు ఇలా బాధపడతారా అనుకున్నాను, తప్పదు కదా ఇంక ఇలాంటివన్నీ అలవాటు చేసుకోవాలి. అయితే పుట్టినరోజు అని చెప్పి కేక్ తెచ్చింది కదా నవ్య, ఇంకా అది సాయంత్రం కోయిందాంలే అనేసి ఇంకా పిల్లల్ని అయితే పిలిచారు. నేను ప్రేయర్ చేశాను.
తండ్రి, నీకు లెక్కలేని వేలాది వందనాలు ప్రభా. తండ్రి దేవా, మరి నాయన ఈ సమయంలో ప్రభా నాయన తండ్రి, మరి క్యాండీ నాయన బర్త్డే విషయం కోసం ప్రభా నీ సన్నిధిలో చిన్న బిడ్డ కోసం ప్రభా ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన.
ఏయ్.
ప్రభా నీ నామంలో ప్రభా నాయన ఎంతగానో ఎదుగుదల దయచేయండి, మీ కృప చూపించండి తండ్రి నాయన. మరి మేము దుఃఖ సమయంలో ఉన్నప్పటికీ నాయన చిన్న బిడ్డకి నాయన పసివాడికి ఏం తెలియదు కనుక నాయన ఏదైనా నాయన తండ్రి తన రెండో పుట్టినరోజు జరుపుకుంటుండగా ప్రభు నీ కృప కనికరం బిడ్డపై ఉంచండి నాయన. తన ఎప్పుడు నేను ఎప్పటి నుంచి మరి నాయన తన జీవితకాలం అంతా నీకు లోబడి నాయన తండ్రి జీవించే బిడ్డగా ఉంచండి. అలాగే ఇప్పుడు కేక్ వస్తుంటుండగా మరి నాయన కేక్ ఎంత మధురంగా ఉందో తన జీవితాన్ని కూడా అంత చిన్న బిడ్డల్ని అలాగే మా మరిది గారి కుటుంబాన్ని కూడా కాచి కాపాడి మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకోమని త్వరలో రాని చేసిన పెట్టుకుంటున్నాను తండ్రి.
ఆమె దాన్ని కట్ చేయండి.
వేసుకోనా నేను?
పాడండి అబ్బాయి, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
కట్ చేసి మళ్ళీ తీయాలి. అందరూ పడేవాళ్ళు పైన వాళ్ళు కూడా.
నాన్న మీ అమ్మకు తినిపించు, నువ్వు తినిపించమ్మా.
నాకు ఈ చేతికి అమ్మ.
ఏడకో
ఏడకమ్మా ఏడకండి.
అంతా సక్రంగా మనకు జరగాలన్నట్టుగా ఉంటుంది.
ఇదిగో అదిగో తినిపించు.
ఏంటి ఏడకో, ముందు ఆడికెట్టడం మానేసి మీరు తినేస్తున్నారు.
ఆ ఫోటో తీయండి అమ్మా. ఆడకే పెట్టండి, అదే చిన్న చిన్నది పెట్టండి. చూడండి
ఫోటోలు కూడా తీస్తున్నావా? ఆహా, ఎలా తీస్తారా?
రాడు ఛాన్సే.
నేను పోతున్నాను.
Happy birthday.
వద్దు, అక్కడ పెట్టు, అక్కడ పెట్టు.
చేస్తారా
అవుతుంది.
చిన్నోడు? చింతాతికు అంటారు అట్లే.
పోసాం, అయిపోయింది.
Happy birthday.
పోయించేసారు. దా అందరూ పెట్టండి కొంచెం కొంచెం.
చూడు చూడు చూడు.
హ్యాపీ బర్త్డే అండి.
అదేం చేస్తున్నాడు?
పోస్తే తలకు మొక్కలు పెట్టేసాను పిల్లలకి.
రగ్గు కప్పుకుంటున్నారా?
మా అమ్మ అట్లే.
ఇక్కడ కొద్దిగా సరిగా రగ్గు కప్పుకుంటున్నారా? ఇక్కడ కొద్దిగా సరిగా ఉంది, లేకపోతే చిన్న
కేక్ కేక్ నువ్వే నువ్వే.
అది తింటాడులే, ఆడే తినేస్తున్నాడు చేతితో.
ఆడ ఝాన్సీ ఆడకు.
హ్యాపీ బర్త్డే రా అన్నీ
పొద్దునే మా ఆయన వీడియో ఎత్తావు కదా, అదే ఫస్ట్ బర్త్డే వీడియో ఎత్తావు కదా, నువ్వేనే ఎత్తావా?
నేను
ఇదైతే నాకే నాకే.
కన్నయ్య.
బిస్కెట్లు వేసేద్దాం పిల్లలు పిల్లలు పెట్టమని పిల్లలు పెట్టమని.
అని
ఇంకా ఝాన్సీ అలా ఎడుతుంది వాళ్ళ నాన్న లేడని. ఇంకా మరి తప్పదు కదండి, ఇంకా లేకపోయినా కొంచెం ఇంకా మనం కూడా ముందుకు నడవాలి. ఇంకా అలాగే చెప్తున్నాను. అయినా మర్చిపోయే అంత ఇది అవడానికి అవ్వదు, టైం పడుతుంది కొంచెం. ఇంకా టైం వరకు మరి ఇంక తప్పదు, ఇంకా మూవ్ ఆన్ అవ్వాలా. అయితే ఇంకా ఇలాగా పిల్లలందరి చేత చిన్నగా అయితే చేయించామండి.
పినిహాసు, తర్వాత క్యాండీ బాబు, తర్వాత మన ఈదిలో పిల్లలు, ఇంక మా మరిది గారు వాళ్ళు కూడా వచ్చారు కదా. ఇంక వాళ్ళందరితోటి ఆ చిన్నగా అలా వేడుక చేశారు. కేక్ కూడా నవ్య తెచ్చిందండి. పెద్దోళ్ళు మనం పెద్దగా సెలబ్రేట్స్ అవి చేసుకోవడం ఇప్పుడు ఎవరు ఇష్టపడట్లేదు. కానీ అంకుల్ గారు కూడా లాస్ట్ బర్త్డే ఆగస్టు ముప్పయో తారీఖున అయింది అయింది. ఆయనకి అసలు ఇష్టం ఉండదండి. నేను ఆ రోజు హ్యాపీ బర్త్డే బావా అంటే, వద్దు వద్దు నాకు హ్యాపీ బర్త్డే చెప్పొద్దు అన్నారు. అసలు ఆయనకి ఇలా సెలబ్రేట్స్ అయ్యి పెద్దగా ఇష్టం ఉండేవి కాదు. చిన్నపిల్లలు కదా, ఇంకా వీళ్ళకైతే చేయనిచ్చేవారు, పెద్దోళ్ళని అయితే ఎందుకమ్మా అనేవారు. ఇంకా ఇంకా చిన్నపిల్లడు కదా అనేసి ఇంక వీడినైతే ఇంకా అవన్నీ స్వీట్ మెమరీస్ కింద ఉంటాయి కదండి చిన్నపిల్లలకి. ఇది రెండో సంవత్సరం మూడో సంవత్సరం అని ఇంకా ఇవన్నీ తప్పదు. అందుకని ఇంకా అలా చిన్నగా చేశారు. పెద్ద ఆర్భాటంగా ఏమీ చేయలేదు. ఆర్భాటం కూడా చేయాలని అనిపించలేదు. అందరం బాధ ఇంకా ఏ బాధలో నుంచి ఇంకా బయటకు రాలేదు సరిగ్గా. కాకపోతే ఇంకా అన్ని పనులు చేసుకోవాలి కాబట్టి ఇంకా చేసుకుంటున్నాం. ఇదిగోండి ఇంక మా మరిది గారు డైలీ వస్తున్నారని చెప్పాను కదా. అయితే అదంతా పదమూడో తారీఖుని నైట్ ఇంక వీళ్ళేమో పిల్లలకి స్వీట్లు ఇస్తున్నారు, స్వీట్లు కేకులు అవన్నీ ప్లేట్లో పెట్టి పిల్లలకి ఇస్తున్నారు. స్వాతి, ఝాన్సీ ఇంకా అందరూని. ఇంకా ఆ రోజంతా చాలాసేపు స్పెండ్ చేశారు మా మరిది గారు వాళ్ళు బర్త్డే రోజు పదమూడో తారీఖుని. ఇవాళ పద్నాలుగు, రేపు రేపు అప్లోడ్ చేసేస్తాను అనుకుంటా. ఏంటో మొబైల్ అంతా నిండిపోయి అసలు అవ్వట్లేదండి. కొన్ని కొన్ని డిలీట్ చేయాలంట. అవి చేయడానికేమో అన్నీ అంకుల్ గారు ఉండడం వల్ల ఏం డిలీట్ చేయాలో మాకు అర్థం అవ్వట్లేదు. కొంచెం పెన్ డ్రైవ్లో ఎక్కించి మరీ తీయాలి అని అంటున్నారు. సరే ఇంకేదోలాగా చేసేస్తాను. ఇంకా కుటుంబ ఆరాధన జరుపుకున్నాము. ఇంకా అందరూ వెళ్ళిపోయాక తెల్లారితే నా బర్త్డే ఉందండి. అయితే నేను మర్చిపోయాను అసలు. నాకు అసలు పదమూడు నీడు బర్త్డే తెల్లారితే మళ్ళీ నా బర్త్డే ఇవన్నీ ఏం గుర్తులేవండి అసలు. ఆరాధన అయిపోయి పడుకున్నాక తమ్ముడు ఫోన్ చేసి ఇంకో పావు గంటలో ఫోన్ చేస్తాను లేక అన్నాడు. ఎందుకురా చెప్పు ఇప్పుడే అన్నాను. అంటే ఇంకో పావు గంటలో నీ బర్త్డే వస్తుంది కదా అక్క అన్నాడు. అప్పుడు నాకు చాలా ఏడుపు వచ్చింది. ఏం బర్త్డే వెళ్ళారా ఇంకా అనేసి అన్నాను. ఇంకా వద్దులేరా పర్వాలేదు గుర్తు చేసావు అని అన్నాను. ఇంకా తెల్లారేమో శ్రీలత వాళ్ళు చేశారు. అంటే మన ఇంటి దగ్గర ఎదురుగా ఉంటారు. వాళ్ళు ఫోన్ చేసి ఆంటీ ఇవాళ చిల్డ్రన్స్ డే మీ బర్త్డే కదా అనేసి. కానీ నాకు ఇంకా బాధపడకండి అండి, దుఃఖం వచ్చేస్తుందండి, బాధపడకండి ఆంటీ పర్వాలేదు ఏం చేస్తాము ఇంకా అనేసి ఇంకా వాళ్ళు బర్త్డే విషెస్ చేసి ఇంకా చాలాసేపు మాట్లాడారు. బిజినెస్ ఏదో పెడదామని అనుకుంటున్నారంటే పెట్టండి ఆంటీ అనేసి ఇంకా అలా చాలాసేపు మాట్లాడారు. అయితే ఇక్కడ పినియాసు క్యాండీ బాబుని వెళ్ళమంటున్నారండి అంగన్వాడీకి వెళ్ళమంటే వాళ్ళు ఏమి వెళ్ళట్లేదు. ఆడు నా దగ్గరికి వచ్చి అమ్మమ్మ నేను వెళ్ళను అమ్మమ్మ ప్లీజ్ అమ్మమ్మ అంటాడండి. ఆడు ముద్దు మాటలకేమో నాకేమో పంపబుద్ధి అవదు, వాళ్ళ అమ్మేమో నన్ను తిడుతుంది. మరి ఏం చేస్తామండి, ఇంకా తప్పదు కదా, వెళ్ళాలి కదా నాన్న, మరి అమ్మ నన్ను తిడుతుందిరా వెళ్ళరా బాబు అంటే ఆడేమో వెళ్ళనమ్మమ్మ అని నన్ను పట్టుకుని బతిలాడుతున్నాడు. సరే ఇంకా వాళ్ళ అమ్మకేమో చెప్తున్నాను పోన్లే అమ్మ ఈ ఒక్కరోజు మానే అంటే వద్దు మానొద్దు అని చెప్పేసి వాళ్ళ అమ్మ తిడుతుంది. మొత్తానికి ఆయన బతిలాడి వెళ్ళమన్నా సరే ఆడు వెళ్ళట్లేదండి. నన్ను రమ్మంటున్నారు చూడండి వాళ్ళు. సరే ఏమి మళ్ళీ ఇల్లు అవునా ఇల్లు ఎరా నేను రానా? నాడు నాడు. అయ్యో నేను వచ్చి కూర్చుంటే వస్తారా? పదండి పద. అయ్యో పద నడండి. దా నడమ్మా, నడు నడు వస్తున్నాను నడు నడు. లాలీ పద పద నడు.
ఎక్కడ ఎక్కుతారా పాప? మీతో ఇంట్లోనే ఇదైపోతున్నారు, బయట మళ్ళీ మీతో పూర్తం ఉండాలంటే
అయ్యో ముప్పడిపోతానా? వస్తున్నాను చేరదులే పదా వస్తున్నాను వస్తున్నాను రా.
ఈడ్చుకో ఈడ్చుకొచ్చేస్తున్నారు.
అన్నాడు కుర్చీ అన్నాడు పద.
పద పద పద. Hi children, happy children's day. Thank you teacher అని చెప్పాలి.
వస్తున్నాను, ఇక్కడే ఉన్నాను. Happy children's day.
చెప్పండి thank you అమ్మమ్మ అని చెప్పండి.
Thank you అమ్మమ్మ.
ఇంకా అక్కడికి వెళ్ళి చాలాసేపు కూర్చున్నానండి. కూర్చొని కూర్చొని అలా మరిపించి వచ్చాను. ఈలోపు సాయంత్రం అయ్యేసరికి సురేష్ వాళ్ళు బియ్యం పట్టుకొని వచ్చారు. ఇంకా బియ్యం అక్కడ పెట్టేసి ఇంక కూర్చొని కాసేపు మాట్లాడారు అలాగా. ఇంకా సురేష్ వాళ్ళు కూడా చాలా రోజులు అంటే సురేష్ వాళ్ళు కూడా మామూలుగా పనికి వెళ్ళిపోతున్నారు కదా, ఖాళీ ఉండట్లేదు. సోలారు అది బిగించడానికి వెళ్తున్నాడు సురేష్, అందుకని ఇంక రావడం కుదరట్లేదమ్మా అని మాట్లాడుతున్నాడు. ఈ మధ్య మీరు సరిగ్గా సురేష్ వాళ్ళు అయితే డైలీ వచ్చేవారు, చూసేవారు కదా, కానీ ఇప్పుడు కొంచెం పని బిజీలో రాలేకపోతున్నారు అనమాట. చాలాసేపు కూర్చొని మాట్లాడి ఇంకా బయలుదేరి అయితే వాళ్ళు వెళ్తున్నారండి. ఈ వీడియో వచ్చి పదమూడు పద్నాలుగు తారీఖుల్లోది అన్నమాట. ఇంకా రేపు పదిహేనో తారీఖు అప్లోడ్ చేస్తాను. ఇంకా అంటే చెప్పాను కదా, ఇది అవ్వట్లేదండి ఎందుకో కానీ, ఇవన్నీ ఫుల్గా ఉండడం వల్ల. ఎంతవరకు నా వీడియో చూసి సపోర్ట్ చేశారు, చాలా thanks అండి అందరికీ. ఉంటానండి మరి, బాయ్ అండి.